ఏపీకి మోంతా తుఫాన్ ముంచుకొస్తుంది బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడింది ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది సోమవారం అర్ధరాత్రి లేదా మంగళవారానికి తీవ్ర తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ వివరించింది తుఫానుగా మారాక ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మచిలీపట్నం కలింగపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో మంగళవారం సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉందని పేర్కొంది అయితే మోంతా కారణంగా ఏపీలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది మూడు రోజుల పాటు కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం రెడ్ జారీ చేసింది మత్స్యకారులు వేటకు వెళ్లరాదని చెప్పింది విశాఖపట్నం మచిలీపట్నం కృష్ణపట్నం నిజాంపట్నం గంగవరం కాకినాడ పోర్టులకు ఒకటో నంబర్ హెచ్చరికలు జారీ చేసింది తుఫాన్ కారణంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేయొచ్చని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది తుఫాన్ తీవ్రతను బట్టి బయటకు వెళ్లాలని సూచించింది తుఫాన్ కారణంగా ఏపీలోని తీర ప్రాంత జిల్లాల్లో ఉన్న విద్యా సంస్థలకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవు ప్రకటించాలని వాతావరణ శాఖ అధికారులు విద్యాశాఖ అధికారులకు సూచించారు దూర ప్రాంతాలకు వెళ్లే వారు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని పేర్కొన్నారు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో మచిలీపట్నం దివిసీమ విజయవాడ గుంటూరు ఏలూరు గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని పంటలను రక్షించే చర్యలు ముందుగానే తీసుకోవాలని అధికారులు సూచించారు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తుఫాన్ సమయంలో అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు